Andhra Pradesh రాజకీయాల్లో మార్పుల్లో భాగంగా బొత్స సత్యనారాయణ గారు స్థానిక ప్రభుత్వాల స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఇవాళ ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు లెక్క. ఎందుకంటే నామినేషన్ ఒకటే ఉండడం వల్ల, ఇండిపెండెంట్గా నామినేషన్ వేసిన వ్యక్తి విత్డ్రా చేసుకోవడం వల్ల ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా బొత్స సత్యనారాయణ గారు ఎన్నికయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం వెనకంజ వేసిందా లేక మరి గుణపాఠం నేర్చుకుందా అని మనం ఆలోచన చేయాలి. అంటే గతంలో చేసిన పొరపాటు కనపడుతుంది మనకు. తెలంగాణ విడిపోయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత మొదటిసారి మరి అప్పటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అప్పటి స్టీఫెన్సన్ను ఆసరా చేసుకొని కొనుక్కోవడం, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొనుగోళ్లకు దారితీయడం, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు మరి ఎమ్మెల్సీ కొనుగోలులో ఓటుకు నోటు కేసులో పట్టుబడడం, జైలుకి వెళ్ళడం, ఇవన్నీ మనం చూసాం. కనుక ఒక ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ప్రతిష్టను దిగజారించుకుంటే ఏమైందో గుణపాఠం నేర్చుకుందా తెలుగుదేశం అనిపిస్తుంది. ఎందుకంటే చూశాం కదా మనం తెలంగాణలో మరి పదిహేను సీట్లు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే సీట్లు గెలుచుకొని బీజేపీ మిత్రపక్షంగా ఉండే మరొక ఐదు సీట్లు మిత్రపక్షానికి ఇచ్చి, అంటే ఒక రకంగా విభిన్నంగా ఆనాడు ఉద్యమ పార్టీగా ఉన్న టీఆర్ఎస్ కేవలం అరవై మూడు సీట్లే రావడం, అంటే సగం కంటే మూడు సీట్లు ఎక్కువ రావడం అంతే. ఆ రకంగా చూసుకుంటే మ్యాజిక్ ఫిగర్ చేరుకోవడం. కానీ ప్రతిపక్షంలో దాదాపు యాభై పైగా సీట్లు అటుపక్కన ఉండడం ఇవన్నీ చూసాం మనం. అట్లా చూసినప్పుడు తర్వాత ఈ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో కొనుగోలుకు పాల్పడ్డ టీడీపీ ప్రతిష్ట దిగజారడం, రెండు వేల పద్దెనిమిదికి వచ్చేవాడు కేవలం రెండు సీట్లకే పరిమితం కావడం, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పోటీ చేయకపోవడం చూసాం మనం. పద్దెనిమిది ఎన్నికల్లో కొంత చేసినా కూడా రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు వచ్చేవరకల్లా పార్టీ పార్టీ అధ్యక్షులే స్వయంగా ఎల్ రమణ కానీ అంతకుముందు వీళ్ళందరూ కూడా మరి టీఆర్ఎస్లో చేరడం చూసాం మనం. కనుక వాళ్ళ పార్టీ ఆల్మోస్ట్ ఆల్ తెలంగాణ లేకుండా అయింది. కార్యకర్తలు ఉన్నారు, క్యాడర్ ఉంది, కానీ టీడీపీ పార్టీ నాయకత్వం లేకుండా అయిపోయే పరిస్థితి ఉన్నది. ఇటీవల చంద్రబాబు నాయుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో, ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత మళ్ళీ కొంచెం ఇక్కడ ఆశలు మొదలైనాయి. కానీ ఈ మొత్తం ఎపిసోడ్లో గుణపాఠం నేర్చుకొని మరి కేవలం స్థానిక ప్రభుత్వాల స్థానిక సంస్థల ఎన్నికల్లో బొత్స సత్యనారాయణకు వ్యతిరేకంగా నిలబెట్టి మళ్ళీ భంగపడడం కంటే నిలబెట్టకపోవడం అభ్యర్థిని అనే ఒక నిర్ణయానికి వచ్చిందా అని అనిపిస్తుంది. నిజమే కదా. ఎందుకంటే మన మాది ఉత్తర తెలంగాణ మూడు జిల్లాలకు సంబంధించిన మన స్థానిక సంస్థల ప్రతినిధులు ఉన్నారు. దానిలో సింహభాగం అంటే మూడు రెండు మూడింట రెండొంతుల భాగం పూర్తిగా వైసీపీకి మెజార్టీ ఉంది. వాళ్ళందరూ పార్టీ గుర్తు మీద ఎన్నికైనారు. వీళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? ఇండిపెండెంట్ నిలబెట్టిన ఆత్మప్రబోధం ప్రకారం ఓటు వేయమని చెప్పి వాళ్ళ పదవులు ఓడగొట్టడము, లేకపోతే చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు గెలవడము, గెలిచినా కూడా అనైతికమైన గెలుపుగా భావిస్తారు కనుక అక్కడ పోటీ నిలబెట్టకపోవడం మంచిది అని అనుకున్నట్టున్నారు. అది మంచిదే అంటున్నాను నేను. ఎందుకంటే తెలంగాణలో ఓపిక కట్టింది. ఒక్క చిన్న పొరపాటు అంటే ఒక పొరపాటుకు యుగములు పొగలేవు అని మౌనమే నీ భాష ఓముగా మనస అని బాలమురళీకృష్ణ గారు పాడతారు ఒక పాట, ఒక సినిమా పాట, సినిమా పాట ఉంది మనకు. అందుకని గుప్పెడు మనసు అది సినిమాలో. అట్లా మరి ఇవాళ ఆ ఒక్క పొరపాటుతోనే తెలంగాణలో పార్టీ ఊడ్చిపెట్టుకుపోయింది కదా, మిగతా అన్నీ ఉన్నా కూడా అదొక కారణం. కనుక ఆంధ్రప్రదేశ్లో ఆ పొరపాటు మళ్ళీ మళ్ళీ చేసి అక్కడ తుడిచిపెట్టుకోవడం కంటే మంచిదే. ఎందుకంటే ఒక్క ఎమ్మెల్సీ ఏకగ్రీవం ఎన్నికైన మాత్రాన పెద్దగా నష్టపోయేది లేదని చంద్రబాబు నాయుడు ఒక రకంగా సంయమనం పాటించారని మనం అనుకోవచ్చు. ఇది మంచిదే అని నేను అంటున్నాను. రాజకీయాల్లో ఏ పార్టీ పేరు మీద అయితే గెలిచినో, ఏ బీఫామ్ మీద గెలిచినో వాళ్ళని అట్లా ఉండనిస్తే మంచిది. ఇప్పటికైతే పార్టీ ఫిరాయింపులకు పాల్పడే అవకాశం లేదు. ఎందుకంటే గెలిచిన వాళ్ళే పదకొండు మంది వైసీపీ నుంచి, ఆ పదకొండు మంది కరడు కట్టిన వాళ్ళు, వాళ్ళు వచ్చే అవకాశం వచ్చినా తీసుకోవాల్సిన అవసరం వీళ్ళకి అగత్యం వీళ్ళకి లేదు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను గెలిచినా కూడా మరి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను గెలిచిన తెలుగుదేశం నుంచి ఐదుగురు మార్చుకొని ప్రతిపక్ష స్థానం లేకుండా చేసే ప్రయత్నం మనకు జగన్మోహన్ రెడ్డి చేశారు. దానికి తగ్గట్టుగా అనుభవించారు కూడా. నూట యాభై ఒకటిలో ఐదు ఎగిరిపోయింది, అటు ఒకటి ఇటు ఒకటి మిగిలి పదకొండు మాత్రమే ఇవాళ మిగిలినాయి. కనుక చంద్రబాబు నాయుడు గారు కూటమి ధర్మాన్ని పాటిస్తున్నారు. అటు పవన్ కళ్యాణ్కి ఎంత విలువ అని అందిస్తున్నారు. సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపే క్రమంలో అటు బీజేపీతోని ఇటు జనసేనతో సంయమనంతో భావిస్తున్న పోతున్నారు. దాంతోపాటు ఇట్లాంటి విషయాలలో కూడా మంచి సంయమనం పాటించారని నేను అనుకుంటున్నాను. అభినందించాల్సిందే. అంటే స్థానిక ప్రభుత్వాల, స్థానిక సంస్థల ప్రతినిధులను ఆయా బీఫారంలో గెలిచిన వాళ్ళని అట్లా ఉండనిచ్చింది మంచిది, మంచిదే అయింది అని నేను అనుకుంటూ దీన్ని సరిగ్గా ఇదే రకంగా కొనసాగించాలి. కొనసాగిస్తూ ఇంకా ముందు కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దాడులను ఉపసంహరించుకోవడం, దాడులను కొనసాగించకూడదు చూడడం, శాంతి భద్రతల అంశం పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి కనుక రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతల విషయంలో మరింత కట్టుదిట్టంగా వ్యవహరించడం, ఇప్పుడు జరుగుతున్న పొరపాట్లు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉంటే ఖచ్చితంగా తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. అందులో భాగంగా ఇవాళ పోటీకి నిలబెట్టకుండా స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో బొత్స సత్యనారాయణకి ఏకగ్రీవం కావడం మంచిదే అని నేను భావిస్తున్నాను. నమస్కారం.